జామ పూసె జామగాసెనో మదనో నావయారి.
జామ పూసే జామగాసెనో మదనో నావయారి.
జామ పూసె జామగాసెనో మదనో నావయారి.
జామ పూసే జామగాసెనో మదనో నవయారి.
జామ కాత ఎవరి పాలయే మదనో నావయారి.
జామ ఫలము ఎవరి పాలయో మదనో నావయారి.
పైన బోయే పక్షుల పాలయే మదనో నావయారి.
పైన పోయే పక్షుల పాలమో మదనో నావయారి.
పండ్లు తిని రచ్చలేలేనే మదనో నావయారి.
పండ్లు తిని రచలేలనే మదనో నావయారి.
రేగు పూసె రేగు కాసెనో మదనో నా
రేగు పూసే రేగుగాసెనో మదనో నావయారి.
రేగు పండ్లు ఎవరి పాలయో మదనో నావయారి.
రేగు పళ్ళు ఎవరి పాలమో మదనో నావయారి.
పైన పోయే పసుల పాలయో మదనో నావయారి.
పైన పోయే పక్షుల పాలయ్యో మదనో నావయారి.
పండ్లు తిని రచ్చలేనే మదనో నవయారి.
పండ్లు తిని రచ్చలేనే మదనో.
జై తెలంగాణ.
జై తెలంగాణ.